నమస్కారం అండి. మనలో ఈ విషయం ఎంతమందికి తెలిసి ఉండొచ్చు. తిరుమల తిరుపతి దర్శనంకై వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించడం కంటే ముందు వరహాస్వామి వారిని దర్శింపజేయాలట. ఆ తర్వాతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలని మన పురాణాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. ఈ విషయంలోని ఎంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. అయితే ఆ విషయాన్ని క్లుప్తంగా తెలుసుకోవడానికి ఈ వీడియో అనేది తప్పకుండా చూడవలసిందే. అయితే మనం ఎందుకు వరహాస్వామి వారిని మొదటగా దర్శించుకోవాలి, దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అనే విషయం మీద క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే హిరణ్యాక్ష సంహారం తర్వాత భూమిని ఉద్ధరించిన యజ్ఞ వరాహస్వామి భూలోకంలో వెలియవలసిందిగా బ్రహ్మానంద దేవతలు ప్రార్థించినట. అంతటా ఆ స్వామి ఆజ్ఞకై గరుత్మంతుడు శ్రీ వైకుంఠము నుండి శ్రీమన్నారాయణ క్రీడా పర్వతాన్ని తెచ్చి భూమిపై నిలిపాడట. అలా తెచ్చిన క్రీడా పర్వతంపై భూదేవి సమేతంగా వరహాస్వామి వెలిశారట. ఈ పర్వతం అనేక యుగాలు వివిధ కారణాల చేత అంజనాద్రి, వితరాద్రి వివిధ నామాలచే అలరింపజేసినట. ఈ క్షేత్రం వరహాస్వామి కారణంగా అభ్యవించిందని, దానిపై ఆ రూపంతో భగవంతుడు వెలియడం వల్ల దీనికి వరహాక్షేత్రము అనే నామం ప్రసిద్ధి వచ్చిందని చెప్తుంటారు. అయితే అటువంటి ఈ క్షేత్రంకు ఒకనాడు శ్రీనివాసుడు తరలి వచ్చినట. శ్రీనివాసుడు వరహాస్వామి ఒకనొకప్పుడు కలుసుకున్నప్పుడు శ్రీనివాసుడు ఇలా అనినట: ఓ వరహ, భృగు మహర్షి పాదప్రహంచే లక్ష్మి కోలాపురంలోని నిలిచి ఉండును. నేను ఇక్కడికి వచ్చి నీకు దక్షిణ దిశలో ఉన్న పుట్టలో నివసిస్తున్నా. నన్ను పశువుల కాపరి గొడ్డలచే కొట్టును. ఆ దెబ్బకు ఔషధము ఎదుగుతున్నాను. నాకు అదృష్టవశాత్తు నువ్వు తారసపడ్డాతివి. ఇక్కడే నాకు నివాసింపవలసిందిగా కోరగా కలియుగ అనంతరం నాకు ఇక్కడ ఇచ్చట ఉండడానికి స్థలం ఇమ్ము అని కోరినట శ్రీనివాసుడు. శ్రీనివాసుడు మూల్యమిచ్చినచో నీకు ఇక్కడ స్థలం ఇవ్వగలను అని వరహాస్వామి పలికినట. అంత శ్రీనివాసుడి వరహాలతోటి జనులు నన్ను దర్శించుకుంటా ముందు నిన్ను నీ దర్శనం చేసుకున్న తర్వాత నిత్యం నీకు పాలతో అభిషేకము నైవేద్యాలు నువ్వు గారగించిన తర్వాతే నన్ను దర్శించుకుందురు అని వరమిచ్చినట. ఆ మాటకి ఇదే ప్రతిజ్ఞ బ్రహ్మాండ పురాణాల్లో కూడా చెప్పబడింది. అయితే వరహాస్వామిని దర్శనం శ్రీనివాసుని దర్శింపరాదట. ముందు వరహాస్వామిని దర్శించుకున్న తర్వాతే శ్రీనివాసుని దర్శింపచేయాలని, అప్పుడు శ్రీనివాసుడు ఒక అనుగ్రహం మనకు సంతరిస్తుందని చెప్తుంటారు. ఆత్మాత్మికంగా చూస్తే మొదట దర్శించుకోవలసింది భూసహిత విఘ్న వరహాస్వామిని అంటూ సమస్త జగత్తును ఈశ్వర స్వరూపంగా విఘ్న భావాలతో నిష్కల్పంగా సేవించిన వారికి మాత్రమే మా ఆనంద నిలయంలోని ప్రవేశం సాధ్యమవుతుంది, ఆ స్వామి ఒక అనుగ్రహం దొరుకుతుంది అని ఖచ్చితంగా చెప్పబడుతుంది. కనుక తిరుమలలో ప్రతి ఒక్కరూ కూడా మొదటగా శ్రీ వరహాస్వామి వారిని దర్శింపజేసిన తర్వాతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శింపచేయాలని, అప్పుడు స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు దక్కుతుందని, తిరుమల వెళ్ళిన పుణ్యం ప్రదం కూడా మనకు దక్కడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట.
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.